భారతదేశంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి పార్టీ ఏదన్నా ఉంటే అది భారత కమ్యూనిస్టు పార్టీ. బడుగు బలహీన వర్గాలకు మొదటి నుండి పోరాటం చేసి ఎన్నో భూ పోరాటాలతోటి పట్టాలు ఇప్పించి బీద సాధనను ఆదుకున్న పార్టీ ఏదన్నా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ అని ఈ సందర్భంగా కూడా చెప్పక తప్పదు. ఎక్కడ కష్టం వచ్చినా ఏదైనా రైతులకైనా కార్మికులకైనా కర్షకులకైనా ఎవరికి కష్టం వచ్చినా ఆదుకునే పార్టీ, పోరాడే పార్టీ ఎర్ర జెండా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. దీన్ని శతవసంతాలు చేసుకోవడానికి ఈరోజు అంటే మనకు ఖమ్మంలో చేసుకోవాల్సింది ఉండే ఈ రోజున, కానీ ఖమ్మంలో ఈ ఎలక్షన్ చేయబట్టి అది కొద్దిగా పోస్ట్ పోన్ అయింది. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్ చేయబట్టి దాన్ని జనవరి 18 నాటికి పోస్ట్ పోన్ చేసి ఖమ్మంలో ఒక 5 లక్షల మందితోటి మొత్తం ఆ యొక్క బహిరంగ సభ చేసి అన్ని దేశాల నాయకులను పిలుచుకొని మనం ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. దానికి కూడా మన కాలనీ నుండి కూడా పోవాల్సిన బాధ్యత ఉంది జనవరి 18 నాడు. కనుక ఇప్పటి నుండే మన సోదరులు కొంచెం మోటివేట్ చేసి అందరినీ మరి 18 తారీఖు పోవడానికి ఇక్కడి నుంచి వెళ్ళి కనీసం ఒక 50-100 మందినైనా తరలించాలనేది మన ఉద్దేశం. ఎందుకంటే మనకి ఇచ్చిన కోట రామగుండం డివిజన్లో 2000, మరి అంతటా కలిసి మనం కూడా అందులో భాగంగా పోవాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను కూడా మనం నెరవేర్చాల్సిందిగా మీ అందరికీ ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సరే, ఏది ఏమైనా ఈ శత జయంతి ఉత్సవాలు అనేది మనం బ్రహ్మాండంగా చేసుకోవాలనేది మన నాయకత్వం సూచించింది. దానిలో భాగంగానే ఈరోజు పల్లె పల్లెన, ఒక జిల్లాలే కాదు పట్టణాలే కాదు, ప్రతి పల్లెన భారత కమ్యూనిస్టు పార్టీ జెండాలు ఎగురవేసి కేకు కట్ చేసి శత జయంతి ఉత్సవాలను అంతటా కూడా జరుపుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా మన ఎయిటింగ్ కాలనీ కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. సరే, ఏదేమైనా మనకు కొంత అనివార్య కారణాలున్నాయి ఇక్కడ RG2లో. కారణాలు ఏంటంటే గద్దె లేకపోవడం, జెండా గద్దె కట్టకపోవడం, ఆఫీస్ ఓపెన్ చేసుకోకపోవడం. అసలు ఇది కూడా టెంపరీగా అనుకొని పొద్దున్నే మన బుర్ర తిరుపతి గారికి చెప్పి ఎట్లయినా చేసి మన జెండా కట్టాలి ఇది అంటే, సరే వారు కూడా మన ఇద్దరికి సహాయపడ్డారు. ఆ సహాయపడ్డ సోదరులు కూడా.